Ushodhayam Telugu news channel కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లునో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక నిన్న మళ్ళొక్కసారి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న సమీక్షా సమావేశం పెట్టింది. ఇక ఇందులో ఇక ముఖ్యంగా బనకచర్ల మీద, ఈ బనకచర్ల విషయాన్ని ఏం చేద్దాము అనే దాని మీద ఈ సమీక్ష సమావేశం అంతా జరిగింది. ఇందులో మరి ముఖ్యంగా ఈ బనకచర్ల పంచాయతీని గత ప్రభుత్వం ఏమో ఇక కయ్యం పెట్టింది, పక్కకు జరిగింది. ఇక ఇప్పుడు మనకు పానం మీదకి వచ్చింది. ఇప్పుడు దీన్ని తెగదెంపులు చేయకపోతే మాత్రం ఇక జనాలు మనల్ని రాళ్లతో కొట్టేటట్టే ఉన్నారని చెప్పి ఇట్లా మాట్లాడింది మన రేవంత్. ఇక మొత్తం మీద ఈ సమీక్షా సమావేశంలో మరి ముఖ్యమంత్రి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి శ్రీధర్ గారు, ఇగో వీళ్ళంతా కూడా మాట్లాడుకున్నారు. ఈ సమీక్షా సమావేశంలో ముఖ్యంగా ఇక ఇప్పటికే కేంద్రానికి బనకచర్లపై అభ్యంతరాలు తెలిపినటువంటి మరి ప్రభుత్వం, మరి ఇరు రాష్ట్రాల రెండు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి ఒక దగ్గర కూర్చొని మరి ఖచ్చితంగా దీని మీద ఒక ఏకాభిప్రాయానికి రావాలనే ఆలోచన అయితే ఉంది. ఇక ముఖ్యంగా దీనికోసం కొంతమంది ఉన్నత అధికారులతో పాటు మంత్రులు ఈ కమిటీలో మరి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ కమిటీ ద్వారా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి ఈ సమస్యను మొత్తం మీద ఒక కొలిక్కి తీసుకురావాలనే ఆలోచన అయితే ఇక గట్టిగానే చేస్తుంది. ఈ సమీక్షా సమావేశంలో మొత్తం కూడా ఇక బనకచర్ల గురించే జరిగింది మొత్తం. ఇక మొత్తం మీద మన రవ్వంతనైతే కేంద్రం మాకు సహకరిస్తలేదు, కేంద్రం మాకు సహకరిస్తలేదని ఇక చాలాసార్లు అన్నాడు ఈ సమావేశంలో. ఇక చూడాలి మరి ఏమవుతుందో. ఇక ఇక మరో వార్తల్లోకి వెళ్ళినట్టయితే ఇక పాపం కాంగ్రెస్లో మళ్ళీ కయ్యం పుట్టింది. ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే కయ్యాల పార్టీ అని ఇప్పటికే చాలా మంది అంటుంటారు అప్పుడప్పుడు. కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ ఎట్లా కయ్యం పుట్టిందని అంటే ఇక మొన్న కొండా మురళి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇక చిలికి చిలికి గాలివానగా మారిపోయి పెద్ద దుమారాన్ని రేకెత్తిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఇక వరంగల్ ఎమ్మెల్యేలంతా కలిసి ఒక దగ్గర కూర్చొని ఇగో సమావేశం ఏర్పాటు చేసుకొని ఇక మీనాక్షి నటరాజన్ ఇక మేడానికి ఫిర్యాదు చేసిరట. అసలు మేము ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీలా, లేకుంటే ఊడాలనా? కొండా దంపతులనే ఉండాలనుకుంటారా, మమ్మల్ని ఉండాలనుకుంటారా? ఏదో ఒకటి తేల్చాలి. ఖచ్చితంగా క్రమశిక్షణ కమిటీ వీళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలో కయ్యం పుట్టింది. ఇక మొత్తం మీదనైతే ఇక మీనాక్షి మేడం అయితే ఒక మాట అన్నది. ఏమన్నదంటే, కాంగ్రెస్ పార్టీ అంటే చాలా క్రమశిక్షణ గల పార్టీ, క్రమశిక్షణను ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా వాళ్ళపై చర్యలు తప్పవని చెప్పి ఇక మీనాక్షి మేడం అయితే ఇక మొత్తం మీద వీళ్ళని సర్ది చెప్పిందట. ఇక చూడాలి మరి మిత్రులారా, ఇక మరి కాంగ్రెస్ పార్టీలో ఇట్లాంటి కయ్యాలు అనేటివి సహజమే. మరి ఇక చూడాలి మరి ఇక మొన్ననేమో మరి టీపీసీసీ అధ్యక్షుడేమో ఏ ఇది ఒక టీ కప్పులో తుఫాన్ లాంటిది పెద్దగా భూతద్దంలో పెట్టి చూడవలసిన అవసరమే లేదని చెప్పేమో ఆయన అంటాడు. ఇక మీనాక్షి మేడం ఏమో ఏ ఏదేమైనా సరే క్రమశిక్షణ చర్యలు తప్పకుండా ఉంటాయనేమో మరి మీనాక్షి మేడం అంటారు. ఇక చూడాలి మరి రేపో మాపో ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఖచ్చితంగా దీనికి బాధ్యులైనటువంటి అధికారులు ఇక అందరూ ఎవరున్నా సరే మొత్తం జైలుకు పోవాల్సిందే అని చెప్పి టీపీసీసీ అధ్యక్షుడు అంటున్నటువంటి మాట. ఇక గతంలో ఫోన్ ట్యాపింగ్లు చేసి ఎక్కడేం చేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు, మొత్తం కూడా అధికారం ఉన్నది కదా అని చెప్పి గత ప్రభుత్వం ఇష్టానుసారంగా ఫోన్ ట్యాపింగ్లు చేసింది. గమ్మత్తైన విషయం ఏంటంటే ఇంట్లో ఉన్నతాధికారులు ఉండడమే పెద్ద ఇప్పుడు చాలా ఆసక్తికరమైనటువంటి అంశంగా మారిపోయింది. ఒక ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్ లాంటి వాళ్ళు ఈ కేసులలో ఇరికిపో ఇరుక్కుపోవడం అసలు నిజంగా అధికార యంత్రాంగం మీద కూడా నమ్మకం లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే రాజకీయాలంటే నమ్మకం లేని అటువంటి వాళ్ళు చాలా మంది ఇప్పుడు నిజంగానే అధికారులను కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. మొత్తం మీద టీపీసీసీ అధ్యక్షుడు అంటున్నటువంటి మాట ఇక ఆయన చాలా గట్టిగానే మాట్లాడిండు. దీనికి ముఖ్యంగా గత ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్ దీనికి పూర్తి బాధ్యులు వీళ్ళే. ఇక వీళ్ళు చెప్పిర్రు, వీళ్ళు చేసిర్రు, మొత్తం మీద అందరు కలిసి జైలు ఊరు ఖాయమని ఈ మాట అయితే గట్టిగానే మాట్లాడింది. ఎందుకంటే మరి ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళదే కాబట్టి ఇక వీళ్ళు కూడా ఇక ఏది చెప్తే అదే జరుగుతుంది. మొత్తం మీద కేసీఆర్ను, కేటీఆర్ను మరి అప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డటువంటి ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో అందరినీ కూడా జైలుకు పంపేటువంటి పని అయితే ఖచ్చితంగా చేస్తారు. అవసరం అనుకుంటే సుప్రీంకోర్టు దాకా పోతాను కానీ ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టే ప్రసక్తి లేదని అయితే ఇక గట్టిగానే మాట్లాడాడు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే చాలా గమ్మత్తైనటువంటి వార్త. ఈ మధ్య కాలంలో రెండు తెలుగు రాష్ట్రాలలో రప్ప రప్ప రప్ప, ఇది బాగా రాజకీయ వేడిని, నిజంగా రాజకీయ వేడిని సృష్టిస్తుంది. ఇక మొన్నటిదాకా మనం చూసినాం ఆంధ్రప్రదేశ్లో రప్ప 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 అని పాపం జగన్ పెట్టినటువంటి ఒక మీటింగ్లో ఆ ఫ్లెక్సీలు లేపినటువంటి దుమారం. ఇక ఇప్పుడు మళ్ళా మన తెలంగాణలో కూడా ఇక హరీష్ రావు గారు పెట్టినటువంటి మీటింగ్లో ఇక రప్ప రప్ప అనే కొన్ని ఫ్లెక్సీలు ఇక వెలిసినాయి. ఇక దీంతో నిన్న మంత్రి పొంగులేటి ఒక మాట అన్నాడు. ఆయన ఏమన్నాడంటే, ఈ రప్ప రప్ప అనేది ఇవాళ మీరు రప్ప రప్ప అనగానే మేము లెస్స భయపడతాం అనుకుంటున్నారా అని చెప్పి ఇక గట్టిగానే అరుచుకున్నాడు. ఈ రప్ప రప్పాలు, ఈ సినిమా డైలాగులు మీరు సినిమాలలో చేసుకోరి, ఇవాళ నిజ జీవితంలో చేయాలని, నిజ జీవితంలో రాజకీయం చేయాలంటే ఈ రప్పరప్పలు పనికిరావు, ఈ రప్పరప్పలు నువ్వు ఎప్పుడో చూసినావని చెప్పి ఇక పొంగులేటి గారు నిన్న గట్టిగానే అరుచుకుంటూ బీఆర్ఎస్ నేతలను. మొత్తం మీద ఈ రపరప రాజకీయం అయితే రెండు తెలుగు రాష్ట్రాలలో రాజకీయ వేడి పుట్టిస్తూనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా రోజుల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఎస్సీ గురుకుల పాఠశాలల్లో ఎస్సీ గురుకుల పాఠశాలల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మనం ఈ మధ్యకాలంలో మొన్నటిదాకా ఈ గురుకులాల సమస్య చాలా పెద్ద సమస్య ఉండే. కలుషిత ఆహారం తిని కొంతమంది చనిపోయారు, కొంతమంది బిల్డింగ్ల మీదకి వెళ్ళి పడి చనిపోయారు, చాలామంది అస్వస్థకు గురయ్యారు, కొంతమంది పిల్లలు గోడలు దుంకి దెంకపోయారు, కొంతమంది వేధింపులు భరించలేక అసలు స్కూల్కి పోవడానికి ఇష్టపడతలేరు. ఇట్లా చాలా మంది చాలా సమస్యలతో సతమతమవుతున్నటువంటి సందర్భంగా మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఇక ప్రభుత్వ పాఠశాలలు, అదేవిధంగా గురుకుల పాఠశాలలు, వీటినన్నింటినీ కూడా ఖచ్చితంగా సీసీ కెమెరాలు అమర్చాలనే ఒక గొప్ప నిర్ణయం అయితే తీసుకుంది. ఇక దీనికోసం మరి ఒక అధికార యంత్రాంగాన్ని చాలా వేగవంతంగా ఇది పూర్తి చేయాలని చెప్పి ఇక ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. మొత్తం మీద చాలా రోజుల తర్వాత మరి ఈ విధమైనటువంటి కార్యక్రమం చేపట్టడం ఇక అందరికీ కూడా ఆనందదాయకమని ఇక పేరెంట్స్ అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం అబ్బా చాలా అరాచకత్వం ఎక్కువైపోయింది. మనం ఎంత చదవద్దనుకున్నా ఈ వార్త చదవక తప్పలేదు. ఎందుకనంటే ఈ స్త్రీ జాతికి ఒక మచ్చ తెచ్చే విధంగా ఈ మధ్య కాలంలో రోజుకొక ఘటన జరుగుతూనే ఉంది. రోజుకొక ఘటన. ఇంతకుముందు అంతా మగవాళ్ళే చేసే ఇట్లాంటి పనులు, కానీ ఇప్పుడు ఆడోళ్ళకి ఏం పుట్టిందో కానీ వీళ్ళు ఈ మధ్యకాలంలో లెసవుతున్నాయి, ఈ కేసులే అవుతున్నాయి ఎక్కువ. చాలా వరకు ఇవే రోజు ఒకటి చదువుతున్నాం, మనమే వార్త చదువుతున్నాం. ఇగో మరి నిన్న కూడా గద్వాల జిల్లాలో ఒక సంఘటన జరిగింది, గద్వాల పట్టణంలో. ఇక వాస్తవంగా చెప్పాలంటే ఇక నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను వెంటవాడి వేధించి పాపం అని పెళ్లి చేసుకున్నాడు. ఇక పాపం ఒక ఆడ మనిషి ఇంతగా బతిమిలాడుతుంది, నా మీద ఇష్టపడ్డదని చెప్పి మనోడు కూడా మంచిగానే మోజువాడి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత కనీసం ఒక నెల కూడా కాలేదు. పెళ్లి చేసుకొని కనీసం ఒక నెల కూడా కాలేదు, పాపం హత్యకు గురైంది. అసలు కారణం ఏంటంటే ఈ అమ్మాయి అంతకుముందే బ్యాంకులో ఉద్యోగం చేసేటువంటి ఒకరితో సంబంధం పెట్టుకుందట. ఇక వాడి పెళ్లి చేసుకోగానే ఇక ఒక సుపారీ గ్యాంగుకు సుపారీ ఇచ్చి పాపం కొత్త పెళ్లి కొడుకును కథం చేపించేసి. పాపం నిజంగా అసలు ట్విస్ట్ ఏందనంటే, మరి ఎవరైతే పెళ్లి కూతురున్నారో ఆ పెళ్లి కూతురు తల్లి అట ఆ సుపారీ గ్యాంగులో ఆమె కూడా ఒక మనిషేనట. ఇక చూడరు ఎట్లా జరుగుతుందో, నిజంగా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి. ఇక నిన్న కూడా మనం చూసుకున్నాం నోముల గ్రామంలో జరిగినటువంటి నకిరేకల్ జిల్లా నోముల నకరేకల్లో పట్టణంలోని నకిరేకల్ మండల కేంద్రంలోని నోముల అనే గ్రామంలో కూడా ఇక ప్రియురాలే ఇక మా ప్రియుని చంపినటువంటి విషయాన్ని. ఇక ఇట్లా ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా గివే. ఇక మొన్ననేమో ఇక ప్రియుని కోసం ఇద్దరు పిల్లల్ని చంపుకుంది ఒక తల్లి. ఇక వాడు కూడా ఏ ఇక నువ్వు పిల్లలు ఉంటే నేను చేసుకోను అన్నాడట. అనగానే పిల్లలే చంపేసి. ఇగో ఇట్లా ఈ మధ్య కాలంలో స్త్రీ జాతికి ఒక మాయని మచ్చలాగా తయారవుతున్నారు చాలామంది. దీనికి అంతటికీ కారణం ఇప్పుడు వచ్చినటువంటి సోషల్ మీడియా. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎంతసేపు ఫోన్లు చూసి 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 వీళ్ళ బుద్ధి అంతా గడ్డి తింటున్నట్టు అని అనిపిస్తుంది. పిల్లలు కూడా మీరు చిన్నపిల్లలకు కూడా ఫోన్లు ఎక్కువ ఇవ్వకూరి. ఎందుకంటే ఇక పెద్దవాళ్ళ బుద్ధి చెడిపోతుంటే చిన్నపిల్లల బుద్ధి ఇంకిత చెడిపోయేటువంటి అవకాశం ఉంది. ఫోన్లు నిజంగానే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, దీంట్లో ఈ ఇంటర్నెట్ వ్యవస్థ వచ్చిన తర్వాత మంచి కంటే ఎక్కువ చెడే ఎక్కువ ఉన్నది అందులో. కాబట్టి ఈ ఇంటర్నెట్లకు ఈ ఫోన్లకు కొంచెం దూరంగా ఉండడమే మంచిది పిల్లల్ని. ఇక చూడాలి మరి ఎట్లయితుందో ఏం కథ, కానీ ప్రభుత్వమే దీన్ని కఠినంగా తీసుకోవాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే కాళేశ్వరం విచారణ ఇవాళ ఖచ్చితంగా సిబిఐకి ఇవాళ. ఇక చూడు నేను ఎవరంటారు అనుకున్నాం, కాళేశ్వరము ఇక ఈ విచారణ మొత్తం కూడా సిబిఐ సిబిఐకే ఇవ్వాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు అని అంటున్నారు. ప్రభుత్వం మీద నమ్మకం లేదు, సిబిఐకి అప్పచెప్పండి అని అంటున్నారు ఎవరు అనుకుంటున్నావు? సాక్షాత్తు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు అంటున్నటువంటి మాట. నిజంగా వీళ్ళకు ఏ పదవిలో ఉండి మాట్లాడుతుర్రు, ఎట్లా మాట్లాడుతుర్రు అనేది కనీసం అవగాహన లేని తీసుకుపోయి కేంద్ర మంత్రికి ఇస్తే ఏం మాట్లాడతారు?
ఆయన ఏం మాట్లాడిండు మళ్ళొకసారి చెప్తాడు. కాళేశ్వరం విచారణ కాక సిబిఐ సిబిఐకి అప్పగించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు. మరి నువ్వేం చేస్తున్నావు? కేంద్ర హోంశాఖ మా సహాయక మంత్రిగా ఉన్నావు కదా, మొన్నటిదాకా ఫోన్ ట్యాపింగ్లో ఉన్న ఆ నిందితుడైనటువంటి ప్రభాకర్ రావును అమెరికాకి వెళ్ళి రప్పించాలంటే నీతో కాలే. ఇవాళ గొప్పలు మాట్లాడతాడు ఈయన. నీ పని నువ్వే చేయలేవు, ఇంకో ముగ్గురు మీద ఎందుకయ్యా నువ్వు నిందలేస్తావు? నీ పని నువ్వు చేసుకో. ఇంకో ఇంకొక మాట ఏమంటుందంటే, మా పరిధిలో ఉంటేనా మేము ఏదో రకంగా ఈ పాటికి కేసీఆర్ను కేటీఆర్ను లోపటేసేటోళ్ళం, హరీష్ రావును కూడా లోపటేసేటోళ్ళం. అది మా పరిధిలో లేకపోవడం వల్ల వీళ్ళు బతికి బట్ట కడుతురు, కానీ మా పరిధిలో ఉంటే వేరే తిరుగు ఉంటుండే. ఇప్పుడు నీ పరిధిలో ఉన్నది ఏం చేసినావయ్యా నువ్వు? నీ పరిధిలో ఉన్నది నువ్వేం చేసినావు? చాలా విచిత్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తాడు అబ్బా. అంటే కేవలము వార్తలకు ఎక్కాలనే తపన ఉంటట్టుంది. ఈయన కేంద్ర మంత్రి అయింది కానీ ఇక మరి బుద్ధి జర తక్కువనే ఉన్నట్టు కొడుతుంది ఈయన. ఇక మీరు కూడా ఆలోచన చేయాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఉద్యమకారులందరూ కలిసి, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులందరూ కలిసి నిన్న ఒక దగ్గర సమావేశం అయ్యారు. ఇక మరి ఇందులో చర్చల ప్రసాద్తో పాటు బైరాగి మోహన్ ఇంకా చాలా మంది మరి ప్రతినిధులు పాల్గొన్నారు. ఇందులో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర కోసం మరి ఉద్యమించినటువంటి అప్పుడు అనేక మంది ఉద్యమకారులు, కవులు, కళాకారులు, అనేక ప్రజా సంఘాలు. మరి ఇట్లాంటి ఉద్యమకారులను ప్రభుత్వము గత ప్రభుత్వం హామీలు ఇచ్చి పట్టించుకున్న పాపాన పోలే. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అన్నా మాకు ఒక మూడు వందల గజాల స్థలాన్ని కేటాయించడంతో పాటు మాకు పది లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి మమ్మల్ని ఉద్యమకారులుగా గుర్తించి మరి ఖచ్చితంగా ఈ ఉద్యమకారుల సమస్యలను మరి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని చెప్పి ఒక తీర్మానం అయితే చేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ విషయం మీద స్పందించకపోతే ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన కార్యక్రమాలే చేపడతాం ఉద్యమకారులందరం కలిసి అని చెప్పి ఇక ప్రభుత్వాన్ని కూడా గట్టిగానే హెచ్చరించింది. వాస్తవంగా చెప్పాలంటే గతంలో ఉద్యమకారులే కాదు, అనేక మంది సబ్బండ కులాలు సకల జనులు అందరు కలిసి రోడ్ల మీదకి వచ్చి ఎంతో మంది ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవాళ కీలకంగా పనిచేసినటువంటి విద్యార్థి సంఘాలే కానీ కళా సంఘాలను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు.
మొన్నటిదాకా ఇంకా కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులపై కేసులు, బ్రహ్మాండమైన కేసులు పెట్టినటువంటి కేసులు ఇప్పటి వరకు కూడా కొన్నిటిని ఇంకా కొన్ని కొనసాగుతూనే ఉన్నటువంటి సందర్భం. ఇలా చాలా సిగ్గుసేటైనటువంటి విషయం. దీని మీద చాలా గొప్పగా మాట్లాడతారు కానీ మరి ఇట్లాంటి ఉద్యమకారులను కనీసం ఆదుకోవాలనే ఆలోచన ఎందుకు రాదో ఈ ప్రభుత్వానికి అర్థం కాదు. కాబట్టి కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని మనం కూడా కోరుకున్నాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే స్థానిక ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా సంఘటితంగా పోరాటం చేయవలసిందే. ఇవాళ నిజంగా కాంగ్రెస్ పార్టీ సత్తా ఏందో చూపించవలసిందే అని చెప్పి ఇక గాంధీ భవన్లోని మీనాక్షి నటరాజన్ మేడం గారు ఇక కాంగ్రెస్ శ్రేణులను ఉద్దేశించి ఇక గట్టిగానే మాట్లాడింది. ఆమె కూడా స్థానిక ఎన్నికలు అనగానే అంత ఆషామాషిగా తీసుకోవద్దు. స్థానిక ఎన్నికలంటే ఒక బిల్డింగ్కు పునాది లాంటివి కాబట్టి పునాదిని గట్టిగా చేసుకోవాలంటే స్థానిక ఎన్నికల్లో మన సత్తాను చాటుకోవాలి. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు అనే వాళ్ళు మరి ఆయా ఎవరైనా సరే మరి ఆయా నియోజకవర్గాలలో ఇప్పటికే ఒక గ్రౌండ్ వర్క్ను చేసుకోవాలని చెప్పి ఇక నిన్న గట్టిగానే ఆర్డర్ ఇచ్చింది. ఇక మొత్తం మీద ఆమె చెప్పిన మాటకు అందరు చెవులు ఇక రేపటి నుంచి అట ఇక గ్రామాలు మరి మండలాలు జిల్లాల బాటన పడతారట ఈ ప్రజాప్రతినిధులు అట. ఇక చూడాలి మరి వచ్చిన వాళ్ళని ఏమడుగుతారో ప్రజలు మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా గమ్మత్తైన విషయం. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఒక మాట అంటారు. ఆయన ఏమంటారు అంటే ఈ వర్షాకాలంలో నక్సలైట్లను నిద్రపోనీయం, ఈ వర్షాకాలంలో నక్సలైట్లను అస్సలే నిద్రపోనీయం, మొత్తము దొరికిన వాళ్ళను దొరికినట్టుగా ఏరి పారేస్తామని చెప్పి ఇక గట్టిగానే మాట్లాడుతుండు అమిత్ షా గారు. ఇక ఇప్పటికే కర్రెగుట్టలనంతా జలడబట్టిండు, డ్రోన్ కెమెరాలు పెట్టిండు, హెలికాప్టర్లు పెట్టిండు. ఇక కొంతమంది సచిన వాళ్ళ శవాలను కూడా ఇవ్వకుండా ఇక వాళ్ళే కలగబెట్టిండు. ఇక ఇప్పుడు అట ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోనీయం, ఆపరేషన్ కగారునైతే అట్లనే కొనసాగిస్తామని చెప్తుంది. ఇక చూడాలి మొత్తం మీద వీళ్ళు రక్తం రుచి మరిగినటువంటి రాబందులు లెక్క అయ్యో. ఇక మరి వీళ్ళను ఆపేటోడు మరి ఎవరు రావాలి? ఇక ప్రజలు ఇక మీరే ఆలోచన చేయాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం మొదలుపెట్టినటువంటి ఎమ్మెల్సీ కవిత. ఏమో గమ్మత్తైన విషయం అబ్బాయి, ఇది నిజంగా చాలా గమ్మత్తైన విషయం రా నాయన. బీసీలారా జర మేల్కోరి, ఇక చూడరు ఎట్టున్నదో. అధికారం కోల్పోతే బీసీలు యాదికొస్తారు, అధికారం లేకపోతే ఇక అందరు యాదికొస్తారు. బీసీల కోసం అట కవితక్క పోరాటం మొదలుపెట్టిందట. నిన్న ఆర్కిస్ట్రా దగ్గరికి పోయింది.
Are Krishnaiah దగ్గరకు పోయి, కృష్ణన్న గారు మీ మద్దతు కావాలి, మాకు మీ మద్దతు కావాలి, మరి నేను బీసీ పోరాటం మొదలు పెడుతున్నా, మరి తెలంగాణలో సామాజిక న్యాయం లేదు, సామాజిక న్యాయం కోసం పోరాటం చేస్తున్నా, మరి ఖచ్చితంగా నీ మద్దతు కావాలని చెప్పి ఇక ఆర్ కృష్ణయ్య దగ్గరికి కవిత గారు పోగానే, అబ్బా నువ్వు చేస్తున్నటువంటి త్యాగం మామూలుది కాదమ్మా, నిజంగా చెప్పాలంటే ఇవాళ నీకు ఇట్లాంటి ఆలోచన రావడమే చాలా గొప్ప విషయం. నిజంగా నేను కూడా నేను అభినందిస్తున్నా నీ ఆలోచనకు. మరి బీసీల కోసం నువ్వు పోరాటం చేస్తుంటే ఖచ్చితంగా నీకు మద్దతు ఇస్తామని చెప్పి ఇక మొత్తం మీద ఆమెను ఇక రుద్రమాదేవి లక్ష్మీబాయి లెక్క ఇక మొత్తం మీద పొగడ్తలతో ముంచెచ్చిండు ఇక మన ఆర్ కృష్ణయ్య గారు. ఇక ఆయన కూడా ఒక అలవాటు ఉంది, ఎప్పుడో ఒక రాజ్యసభ సీటు కావాలి, లేకుంటే మంత్రి పదవి కావాలి, ఏడనో ఒక దగ్గర ఏదో ఒకటి అడుక్కోవాలి. కాబట్టి ఇక ఆయనకు ఇక బీసీ సంఘాల పేరుతో ఎక్కువ పదవులు అనుభవించింది ఆర్ కృష్ణయ్యనే. ఇక మరి ఈడేం ఆశిస్తుండో ఏమో తెలియదు కానీ కవితక్క గారిని మొత్తం మీద ఇక రాణి రుద్రమాన్ చేసినట్టే గట్టిగానే ఇక ఆమె కోసం ఖచ్చితంగా మద్దతు ఇస్తాం, మేము మీ వెన్నంటి ఉంటాం, బీసీలమంతా మీతోనే నడుస్తామని చెప్పి ఇక ఆమెకు భరోసానైతే ఇచ్చిండు. ఇక జుర్రి ఉద్యమము నిజంగా బీసీ ఉద్యమాన్ని పక్కదారి ఎట్లా పట్టిస్తారో అగ్రకులాలు అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి మిత్రులారా, బీసీలంతా మేల్కోండి. ఇవాళ బీసీల పోరాటంలోని ఇగో వీళ్ళు వచ్చి చేరుతురు, ఎందుకంటే అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు బీసీలు గుర్తుకొచ్చారు. కాబట్టి వీళ్ళ యొక్క కుటిల కుతంత్రాలు, కుటిల రాజకీయాలను ఇవాళ బీసీలే కాదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి బహుజన సోదరులంతా ఏకమై వీళ్ళకి బుద్ధి చెప్పవలసినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఆ దిశగా పయనించాలని మరి మేము కూడా కోరుకుంటూ, సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODHAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODHAYAM TELUGU NEWS CHANNEL.